కేటీ రామారావును ఓడించడానికి హరీష్ రావు 60 లక్షలు పంపించాడు ఒక వ్యక్తికి అనేది ఒక ఆరోపణ. That is one. Second, డబ్బులు ఎక్కడవో తెలియదు కానీ 25 మంది ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి పార్టీ ఇచ్చిన నిధులు కాకుండా హరీష్ రావు అదనపు నిధులు సమకూర్చాడు వాళ్ళు నెగ్గడం కోసం. సరే, వాళ్ళు ఎంతమంది నెగ్గారు ఏమిటి ఆ డీటెయిల్స్ ఆమె చెప్పలేదు, కానీ ఈ రెండు ఆరోపణలు చేసింది. ఈ రెండు చాలా స్పష్టమైన ఆరోపణలు. ఈ ఆరోపణల మీద సరే Harish Rao he was not in country అంటున్నారు, he was in London అంటున్నారు, తెలియదు నాకు. హరీష్ రావు స్పందించడానికి అవకాశం లేదు, ఆయన ఎక్కడో బయట ఉన్నాడు. అంటే స్పందించదలిస్తే ఆయన కూడా స్పందించవచ్చు, ఎందుకు స్పందించలేదు తెలియదు, ఎందుకంటే బయట ఉన్న స్పందించవచ్చు. They can make a video recording or they can make a press note. ఈ రెండు చేయలేదు హరీష్ రావు సైడ్ నుంచి. బీఆర్ఎస్ సైడ్ నుంచి కూడా ఈ రెండు జరగలేదు. అంటే కవిత యాంటీ పార్టీ యాక్టివిటీ కారణంగా కవితను సస్పెండ్ చేసామని చెప్పడం వరకు బాగుంది, right? But they might have responded. ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ అయి ఉండాల్సింది. వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదో తెలియదు. అండ్ దీని మీద నన్ను ఓడించడానికి హరీష్ రావు డబ్బులు పంపాడు అనే దాని మీద కనీసం కేటీ రామారావు స్పందించాల్సింది. ఆయనకు అవకాశం, ఆయన ఇక్కడే ఉన్నాడు, ఆయన కూడా స్పందించలేదు. అంటే కవిత ఆరోపణలు పాక్షికంగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా, లేదా అసలు దాని మీద స్పందించకుండా ఉంటే మంచిది, ఎందుకంటే స్పందిస్తే ఇంకాస్త రచ్చ అవుతుందని దీంట్లో ఉన్నారా, లేదా కవిత దగ్గర ఉన్న సమాచారంలో పార్ట్ నిజం ఉంది, మనం కనుక దీన్ని ఇంకా లాగితే అది మొత్తం బట్టలు ఒప్పుకున్నట్టు అవుతుంది కనుక వద్దనుకుంటున్నారా, కారణం తెలియదు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు పాక్షికంగా మౌనం పాటిస్తున్నారు కవిత విషయంలో. అండ్ కవిత చాలా సీరియస్గా కేటీఆర్కి కేసీఆర్కి రెండు వార్నింగ్లు ఇచ్చింది. రేపు పొద్దు ఈ రోజు నాకు ఏర్పడిన పరిస్థితి రేపు పొద్దున మీకు కూడా ఏర్పడవచ్చు, బీ కేర్ఫుల్ అని. అంటే ఆమె డైరెక్ట్గా ఏం చేస్తుంది, హరీష్ రావు పార్టీ మొత్తాన్ని గుప్పెట పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు, బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇస్తుంది. ఆ రకమైన ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే ఇది కూడా తెలియదు మనకి, ఏవి వీటిలో తెలియదు, అన్నీ if so అనేవి. కానీ పార్టీలో పరిస్థితి ఏమాత్రం సవ్యంగా లేదు అనేది అందరికీ అర్థమైపోయింది. ఒకటి, ఈ నాయకులు ఎందుకు స్పందించట్లేదు అనే దాని మీద సందేహాలు చాలా ఉన్నాయి, అనుమానాలు చాలా ఉన్నాయి. బహుశా there might be another split.